హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన కొబ్బరి కారం పొడి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు వదిలేసేయండి. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. వేడి వేడి అన్నం లేక కానీ ఇంకా టిఫిన్స్ లేక కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా కొబ్బరి కారం పొడి చేసుకున్నారంటే. మీరు ఎక్కువగా మనం ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కనుక ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నా పచ్చి కొబ్బరితో ఇలా కొబ్బరి కారం పొడి చేసినాను, చూపిస్తాను, చూసాను ఈ వీడియోలో. ఇది అండి పచ్చి కొబ్బరి. ఇది కనుక వారం రోజులు ఫ్రిడ్జ్లోనే ఉండింది, ఇంకా వేస్ట్ అయిపోతుందని ఇలా కొబ్బరి కారం పొడి అయితే చేసినాను. ఇంకా ఈ పచ్చి కొబ్బరి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం కారం తగినట్టుగా ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. మనం ఎంత తినగలుగుతామో అంత కారం అనే బట్టి వేసుకోవాలి. ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా, కొంచెం మీడియంగా వేసుకోవాలి ఎండుమిరపకాయలు అనేటివి. తర్వాత కరివేపాకు ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని కరివేపాకు తడి లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు ఎండుమిరపకాయలు అనేటివి ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకునే తర్వాత వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకునే తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనము ఎక్కువగా మాడిపోకుండా ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఏగనివ్వాలి. కరివేపాకు ఎండుమిరపకాయలు అనేవి ఎక్కువగా మాడిపోకుండా లైట్గా వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత అదే కడాయిలో మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక చిన్న స్పూన్ అండి, చిన్న స్పూన్తో 3 స్పూన్లు ఇవి శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగబ్యాలు అంటాము, శనగబ్యాలు అయితే 3 స్పూన్లు వేసుకోవాలి. అలాగే మినపప్పు, మినప్పాలు గుడక 3 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇవి గుడక కాస్త లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మినపప్పు అయితే వేసుకున్నాం కదా, ఈ మినపప్పు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇవి గుడక వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇలాగా వేగిన తర్వాత లైట్గా వేయించుకోవాలి. ఇవి గుడక మాడిపోకూడదు ఎక్కువగా. ఇట్లా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలాగా కొంచెం లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూసారా, ఆ స్పూన్తో చిన్న స్పూన్తో 2 స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలి.
ధనియాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము 2 స్పూన్లు జీలకర్ర అయితే వేసుకోవాలి. మనం కొబ్బరి ఎంత అయితే తీసుకుంటామో అంత బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను, అందుకని ఇలాగా చిన్న స్పూన్తో 3 స్పూన్లు ఇలా ధనియాలు 2 స్పూన్లు ఇలా వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. ఇంకా వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి 3 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు వేసుకొని ఈ తెల్ల నువ్వులు కాస్త వేగనివ్వాలి. అన్నీ ఈ మాత్రం ఈ కలర్ వచ్చిందాక వేగనివ్వాలి, మరి ఎక్కువగా మాడిపోకూడదు. మాడిపోయిననుకో కొంచెము పొడి అనేది చేదు అనిపిస్తుంది. మరి మాడిపోకుండా ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. అప్పుడు వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కలర్ వచ్చిందాక వేగనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకునే తర్వాత మళ్ళీ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఆ తర్వాత అలా కడాయిలోనే ఎండు కొబ్బరి, మనము ముందుగా కొబ్బరి చిప్పలు ఇది తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కడాయిలో వేసుకొని కొబ్బరి అనేది కాస్త వేగనివ్వాలి. ఇవి కొబ్బరి కాస్త వేగేటప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ కొబ్బరి ఈ విధంగా వేగడం వల్ల అనేది మనకు పొడి అనేది చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఈ విధంగా చేసుకోవాలి. ఏది ఉంటే కానీ అది ఎక్కువగా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఇంట్లో పాడైపోతుంటుంది కదా, ఇలా చేసుకొని పచ్చి కొబ్బరి కనుక ఇంట్లో ఉంటే కనుక మీరు వేస్ట్ కాకుండా ఇప్పుడు ఈ విధంగా అదే కొబ్బరి అనేది ఆ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, మినపప్పు ఇవన్నీ, కరివేపాకు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనుకో ముద్దలాగా అయిపోతుంది. అట్లా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, కొబ్బరి అయితే వేసుకోవాలి.
ఈ కొబ్బరి వేసుకొని కొబ్బరి గుడక గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. మరీ మెత్తగా చేయకుండా కొబ్బరి గుడక ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అయితే ఒక 10 దాకా వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలి, పొట్టు తీసేసుకోకండి, పొట్టుతో సహా వేసుకొని బాగుంటుంది. ఆ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు మీ ఇష్టం అండి, పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, లేదంటే అలాగైనా తినచ్చు. పోపు అయితే పెట్టుకొని నచ్చిన వాళ్ళు పోపు అయితే పెట్టుకోండి, నచ్చిన వాళ్ళు వదిలేసేయండి, అట్లయినా తినేయండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే శనగపప్పు, ఇవన్నీ పోపు దినుసులు వేసుకొని కొంచెం వేగనివ్వాలి పోపు అనేది. ఇలాగా అవన్నీ ఒక్కొక్క స్పూను చిన్న స్పూన్తో ఇలా వేసుకోవాలి. ఇంకా ఇందులో మనము కొంచెం ఎండుమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక 4-5 ఇలా పచ్చ పచ్చ దంచి వేసుకొని చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకొని అలాగే చిటికెడు పసుపు వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీకి అయితే పట్టుకున్నాము కొబ్బరి కారం పొడి, అదైతే వేసుకోవాలి. ఇది వేసుకొని ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. మీరు మనం వేసిన కళ్ళు ఉప్పు వేసుకున్నాం కదా, అది ఒకసారి చూసి లాస్ట్లో వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడే మనం వేసింది సరిపోకుంటే మళ్ళీ కొంచెం కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి అప్పుడే. ఇట్లా ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు బాగా ఒక జస్ట్ 5 నిమిషాలు ఇలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసినారంటే చాలా బాగుంటుంది. మీరు ఎక్కువగా పచ్చి కొబ్బరి ఇలా వేస్ట్ కాకుండా ఎప్పుడు చూసినా ఇలా కొబ్బరి కారం పొడే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. టిఫిన్స్ లేక్ కానీ రైస్ లేక్ కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. ఫైనల్గా అయితే మనకు ఇలా కొబ్బరి కారం పొడి ఇలా ఉంటుందండి. మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలా ట్రై చేసినా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందనేది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.